Welcome to S8 news. Kakinada జిల్లా కాకినాడ ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నందున ఎలక్షన్ రిజల్ట్స్ రోజున ఎలాంటి గొడవలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారి ఉత్తర్వుల మేరకు కె లతాకుమారి డిఎస్పీ పెద్దాపురం వారి ఆధ్వర్యంలో పెద్దాపురం CI why Ravikumar, SI V Suresh మే 28 సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు పెద్దాపురం మండలంలో 12 ప్రదేశాల్లో వాహన తనిఖీలు నిర్వహించగా 113 వాహనాలు, డాక్యుమెంట్లు, నెంబర్ ప్లేట్, డ్రైవింగ్ లైసెన్సులు లేని వాటిని గుర్తించి సీజ్ చేసి పెద్దాపురం పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో ఉంచడం జరిగింది. సరైన డాక్యుమెంట్స్ చూపించి సదరు వాహనాలు తీసుకుని వెళ్లాల్సిందిగా వాహనదారులకు తెలియజేయడం జరిగింది. మైనర్లు బైక్ నడిపితే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ ఆపరేషన్లో పెద్దాపురం సబ్ డివిజన్లో 5 మంది ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు, 10 మంది సబ్ ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు, 120 మంది కానిస్టేబుల్, హోంగార్డ్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
అందరికీ కూడా నమస్కారం. కాకినాడ ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ఆర్డర్ ఉత్తర్వుల మేరకు పెద్దాపురం డిఎస్పీ మేడం గారి ఆధ్వర్యంలో పెద్దాపురం సబ్ డివిజన్లో ఉన్నటువంటి ఎస్ఐలు, సిఐలు మరియు సిబ్బంది అందరూ కలిపి ఇవాళ పెద్దాపురం పోలీస్ స్టేషన్ మరియు సామర్లకోట పోలీస్ స్టేషన్ కలిపి దాదాపు ఒక 25 ప్రాంతాల్లో నాకాబందీ, వాహనాల చెకింగ్ అనేది చేయడం జరిగింది. ఇందులో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ప్రధానంగా కూడా వెహికల్స్ ఎవరైతే సరైన పత్రాలు లేకుండా వెహికల్స్ నడుపుతారో, అట్లాగే మన మైనర్స్ డ్రైవింగ్ చేస్తారో వీళ్ళందరినీ కూడా దాదాపు ఒక సుమారు 100 నుంచి 110 వెహికల్స్ వరకు కూడా పెద్దాపురం పోలీస్ స్టేషన్కి సంబంధించి సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మేము రాబో 4వ తారీఖున, జూన్ 4వ తారీఖున జరగబో ఎలక్షన్ కౌంటింగ్లో ఎటువంటి అల్లర్లు జరగకుండా, అట్లాగే ఆ రోజున ఎవరైతే వాహనాలను ఇష్టం వచ్చినట్టు రీతిలో నడుపుతూ ప్రజలకు ఇబ్బంది పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తారో వాళ్ళందరినీ కట్టడి చేసే ఉద్దేశంలో భాగంగా ఇక ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ విధంగా చేయడం జరిగింది. ఎవరైతే వాహనాలు సీజ్ చేశారో వాళ్ళందరికీ కూడా సరైన పత్రాలు చూపిస్తే కనుక వాహనాలు రిలీజ్ చేయడం జరుగుతుంది. అట్లాగే మైనర్ డ్రైవింగ్లో ఏదైనా ఉంటే కనుక వారి తల్లిదండ్రులు గట్రా పిలిపించి వాళ్ళకు కూడా సరైన కౌన్సిలింగ్ ఇచ్చి వాహనాలు కూడా పంపించడం జరుగుతుంది. అయితే ఎటువంటి పత్రాలు లేకుండా కూడా వాహనాలు తిరిగితే కనుక వాటిని మేము సీజ్ చేసి సంబంధించిన సెక్షన్స్ ప్రకారం కేసు కట్టడం జరుగుతుంది. ఇదంతా కూడా 6వ తారీఖు, జూన్ 6వ తారీఖు దాకా కూడా ఎలక్షన్ కూడా అమల్లో ఉన్న దృష్ట్యా ఎక్కడ కూడా ఎటువంటి అల్లర్లు జరగకుండా, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే ఉద్దేశం మేరకు ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు చేయడం అనేది జరుగుతుంది.
Thank you sir.